ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లగాయతు ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, కర్కాటక రాశి యందు శుక్రబుధుల యొక్క సంచారము, సింహరాశి యందు రవి కేతువుల యొక్క సంచారము, కన్యయందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహు యొక్క సంచారము, మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ వారం సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. లాభస్థాన స్థిత రాహు యొక్క ఫలితము, అలాగే వక్రించిన శనేశ్వరుని యొక్క శుభ ఫలితాలు కూడా కొంత ఆశించవచ్చును. రెండో నాలుగవ స్థానమందు ఉన్నటువంటి శుక్రుడు, నాలుగవ స్థానమందు ఉన్నటువంటి బుధుడు, షష్ఠ స్థాన స్థిత కుజుడు, అలాగే చంద్రుడు వెరసి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. రెట్టించినటువంటి ఉత్సాహంతో పనులను ప్రారంభం చేస్తారు. గత వారాలతో పోల్చుకుంటే చతుర్థ స్థానమందు పూర్ణ శుభగ్రహాల తాలూకు సంచారం ఏదైతే ఉన్నదో అది కుటుంబ పరమైనటువంటి పురోగతికి కారణమవుతుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య అభివృద్ధి, అలాగే సంతానాభివృద్ధి, అలాగే చతుర్థము విద్య ఉద్యోగానికి సంబంధించినటువంటి స్థానము, గృహ వాహన సౌఖ్యాలను కలిగించేటువంటి స్థానము కాబట్టి ఆయా స్థానాల్ని వృద్ధిపరిచేటువంటి విధంగా, అనగా తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్యము, తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, జీవిత భాగస్వామి పిల్లలు వీరు వృద్ధిలో ఉండడం, నూతన గృహము, వాహనము లేదా ఈ భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు, చదువు బాగా రావడం, ఉద్యోగాభివృద్ధి ఉండడం, ఇలా ఈ వారంలో గ్రహస్థితులన్నీ కూడా పురోగతికి సంబంధించినటువంటివై కనబడుతూ ఉన్నాయి. వీటితో పాటుగా అటు చంద్రబలం మానసికమైనటువంటి ప్రశాంతతని కలగజేస్తూ, షష్ఠ స్థానస్థిత కుజుడు కూడా శత్రు రోగ రుణ బాధల్ని తగ్గించేటువంటి విధంగా ఆయన తగినటువంటి ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి మేషరాశి వార్లలో గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో వృద్ధి రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. దానితో పాటుగా ఈ విద్య ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, అనగా కొంతమంది దేశాంతర్వాసం చేస్తూ అక్కడ చదువుకోవడం, అక్కడ ఉద్యోగం చేయడం చేస్తూ ఉంటారు, విదేశాల్లో ఉంటూ ఉంటారు. అటువంటి వార్లకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది.
అనగా ఈ శనేశ్వరుడు వక్రించిన తరువాత ఇప్పుడు ఈ వారంలో వచ్చేటువంటి ఫలితాల మూలంగా దేశాంతరవాసం చేసేటువంటి విదేశీయులకి, ప్రవాస భారతీయులు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారు ఉద్యోగం లభించడం, లేదా వాళ్ళకి ఏదైనా చదువు సంబంధమైనటువంటి వాటిలో ఏదైనా మంచి వీసాలు లభించడం, ఇటువంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉన్నది. అలాగా కొంచెం ప్రతికూలమైనటువంటి గ్రహ సంపత్తి కూడా అటు రవికేతువుల వల్ల పంచమ స్థానంలో ఉన్నది. దీనివల్ల బుద్ధి చాంచల్యం ఉంటుంది. అనగా ఒకసారి చేయవలసిన పనిని రెండు మూడు సార్లు చేయవలసి రావడం, మర్చిపోతూ ఉండడం, మతి మరుపు, ఇవి సాధారణంగా కనిపిస్తాయి. దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధనక్షయం అన్నారు. అంటే బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక్క విషయం పట్ల జాగ్రత్తను కలిగి ఉంటే ఈ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. అలాగే ఈ వారంలో ప్రత్యేకించి సూర్యారాధన చాలా విశేషమైనటువంటిది. తత్ఫలితంగా మానసిక ప్రశాంతత ద్విగుణీకృతమవుతుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ రంగు.